పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీలో ఎంపీ టికెట్ వ్యవహారం రేపు కాకుంటే ఎల్లుండి చల్లారిపోతుందనుకుంటే లొల్లి కాస్త ఢిల్లీకి చేరుకున్నది. మాదిగ శక్తి పేరిట సంఘం ఏకంగా ఢిల్లీకి వెళ్లి పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ మాదిగలకు కేటాయించాలని డిమాండ్ చేయడం కాంగ్రెస్ పార్టీలో కలకలం రేపుతుంది. ఇప్పటికే పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ నాయకుడు వంశీకృష్ణకు కేటాయించింది విదితమే. టికెట్ల కోసం ఇరవై తొమ్మిది మంది పోటీ పడగా ఐదారుగురి మధ్య టికెట్ పోటీ ఉండేది. అయినా మొదటి నుంచి కూడా వివేక్ తనయుడు వంశీకృష్ణ పేరు ఫైనల్ చేసిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలో తిరిగి యథావిధంగా టికెట్ మాదిగలకు కేటాయించాలని డిమాండ్ చేయడం ఆశ్చర్యం, ఒకంత కల్లోలం సృష్టిస్తుంది. శుక్రవారం ఢిల్లీలో పెద్దపల్లికి చెందిన మాదిగలు పెద్ద సంఖ్యలో ఏఐసిసి కార్యాలయం ముందు నిరసన తెలియజేశారు. ఈ వార్తకు సంబంధించిన వివరాలు వినండి.
పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ కు పెద్ద ఎత్తున డిమాండ్ పెరుగుతుంది. మాదిగలంతా ఏకమై పెద్దపల్లిలో బలమైన సామాజిక వర్గం తమదే అంటూ తమ మాదిగ సామాజిక వర్గానికి టికెట్ కేటాయించాలంటూ మాదిగ శక్తి పేరిట ధర్నాలు, రాస్తారోకోలు, డప్పు చాటింపు కార్యక్రమాలు చేపడుతున్నారు. రెండు రోజుల క్రితం గాంధీ భవన్ వద్ద మాదిగ శక్తి ఆధ్వర్యంలో పెద్దపల్లిలో గజ్జల కాంతంకు, వరంగల్లో పిడమర్తి రవికి రెండు పార్లమెంట్ స్థానాలను మాదిగలకు కేటాయించాలని గాంధీ భవన్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. మాదిగలకు అవకాశం కల్పించి తమ సామాజిక వర్గం నేతలకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వాలని డిమాండ్తో పెద్దపల్లి నియోజకవర్గంలో మాదిగలు ఆందోళనకు పూనుకుంటున్నారు. ఇప్పటి వరకు బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించాయి. కొప్పుల ఈశ్వర్, గోమాస శ్రీనివాస్ ఆ ఇద్దరు అభ్యర్థులు కూడా ఒకరు మాల, మరొకరు మాల ఉప సామాజిక వర్గం. ఇక మిగిలిన కాంగ్రెస్ పార్టీ మాదిగలకు అవకాశం కల్పిస్తే తాము భారీ మెజారిటీతో గెలిపిస్తామని మాదిగ సామాజిక వర్గం నేతలు స్పష్టం చేస్తున్నారు. పెద్దపల్లి పట్టణంలో, జిల్లా కేంద్రంలో ఇటీవల కాలంలో మాదిగల నేతలు పలుమార్లు నిరసన, టికెట్ అభ్యర్థన లాంటి కార్యక్రమాలు చేపట్టారు. రెండు రోజుల క్రితం బొంకూరు సురేందర్ సన్ని నాయకత్వంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు గాంధీ భవన్ కు చేరుకున్నారు. ఈ వార్త రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. ఇకపోతే పెద్దపల్లి అడ్వకేట్ పేరిట శ్యామ్ ప్రతిరోజు పార్లమెంట్ పరిధిలో ఏదో ఒక చోట తమ బలాన్ని చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. వివిధ వర్గాలను కలుస్తూ తనకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు. పెరిక శ్యామ్ చేస్తున్న కార్యక్రమాలు అధిష్టానాన్ని ఆకర్షించే విధంగా మారాయి. పెరిక శ్యామ్ వివిధ కుల సంఘాలు, బీసీ సంఘాలు, అడ్వకేట్లు, మాదిగ సంఘాలను ఏకం చేసి మద్దతు కూడగట్టుకునే ప్రయత్నం చేశారు. తాజాగా ఆసంపల్లి శ్రీనివాస్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరాహార దీక్ష చేపట్టి స్థానిక మాదిగకు టికెట్ ఇవ్వాలని కాంగ్రెస్ అధిష్టానాన్ని కోరుతున్నారు.
అధిష్టానానికి మేము డిమాండ్ చేస్తున్నాం.
వంశీ అనే వ్యక్తి స్థానికుడు కాదు. వంశీ అనే వ్యక్తి హైదరాబాదు ప్రాంతానికి చెందిన వ్యక్తి. అతనికి ఈ ప్రాంతంతో ఎలాంటి సంబంధాలు కానీ, రాజకీయ అనుభవం కానీ, ఒక డబ్బు తప్ప ఈ సంబంధ ఇక్కడున్న ప్రజానికానికి ఎలాంటి సంబంధం లేదు. కేసీఆర్ కుటుంబ పాలన అని వివేక్ గారు, ఎమ్మెల్యే గారు వందల సార్లు వందల సమావేశాలల్లా మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళ అన్న బెల్లంపల్లి ఎమ్మెల్యే, ఆయన వివేక్ గారు చెన్నూరు ఎమ్మెల్యే, వాళ్ళ కొడుకు ఎంపీ టికెట్ ఇవ్వడం సరైనది కాదని, అది కుటుంబ పాలన అవుతుందని, తాత తండ్రి మనుమడు, ఇంకా మళ్ళీ ఈ ప్రాంతం నుంచి వేరే వ్యక్తులే లేరా? ఈ ప్రాంత నివాసి అయినా ఈ ప్రాంతానికి సంబంధించిన మేము పెరకశ్యామ్కి ఇవ్వాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. మాదిగ కులానికి ఇవ్వాలని. ఎందుకంటే నాలుగు లక్షల ఓటర్లు ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. మాలుల్లై అరవై వేల ఓట్లు.
ఎన్ఎస్యుఐ, ఐఎన్టీయూసీ, కాంగ్రెస్ పార్టీల సేవలు చేసుకుంటూ పెద్దపల్లి పార్లమెంట్ లోపల పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ నమ్ముకున్నటువంటి ఊట్ల వరప్రసాద్కి టికెట్ అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే విషయం ఇదే ఇదే విషయము ఢిల్లీ పెద్దలకు కూడా తెలియాలి. ఒకే కుటుంబానికి మూడు టికెట్లు అంటే భారతదేశం మొత్తంలో ఎంతమందికి ఇవ్వాల్సి వస్తుందని ఆలోచన చేయాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. వారు కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్ పోవడం జరిగింది, టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ రావడం జరిగింది, కాంగ్రెస్ నుంచి మళ్ళీ టీఆర్ఎస్ పోవడం జరిగింది, ఆ నుంచి బీజేపీ పోవడం జరిగింది. అక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని తెలుసుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఉడంసి వచ్చినట్టు చూపించడం జరిగింది వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ యొక్క పెత్తందారులు కాంగ్రెస్ పార్టీ నాశనం చేస్తారు తప్ప కాంగ్రెస్ పార్టీని వారు డెవలప్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ కేంద్రంలో మళ్ళీ బీజేపీ పార్టీ కనుక వస్తే గడ్డం వివేక్ కుటుంబం బీజేపీకి వెళ్తుందా కాంగ్రెస్ పార్టీలో ఉంటుందో తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ పట్టుకున్న నాయకులకు, కార్యకర్తలకు న్యాయం చేసే విధంగా ఊట్ల వరప్రసాద్ గారికి టికెట్ ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్!
जिसने बंदे के लिए आए हुए हम, उनका नाम है ऊटला वरा प्रसाद है, जिसने ए आई सी सी जो कमेटी में भी काम किए हुए हैं, जो राहुल गांधी साहब के साथ भी काम किए हुए हैं। जो अब जो टिकट दिया गया, जो अधिष्ठान जो टिकट दिया गया, उनका नाम गड्ढा वंशी है, जिसने फैमिली, जब उदयपुर डिक्लेरेशन में बोला थे फैमिली के लिए एक टिकट दिया जाएगा या दूसरा टिकट नहीं देगा, जिस फैमिली में ऑलरेडी दो टिकट दे चुके हैं एम एल ए के लिए, असेंबली के लिए, और ये तीसरा टिकट जो एम पी टिकट जो है ना, वो उनके बेटा जो गड्ढा वंशी है उनको दिया गया है। तो जो तीन महीने पहले ज्वाइन हुआ है पार्टी में, तो उनका उनके लिए टिकट दिया जाता है। जो तीस साल से जो मेहनत कर रहा है, जो ऊटला वरप्रसाद है ना, हालांकि और स्टेट में और सेंट्रल में राज्यों में कर्नाटका वहीं पे भी काम किए हैं। हमारी हमारी आवाज़ राहुल गांधी जी सर और सोनिया गांधी जी मैम और खड़गे जी, तो उन तक पहुंचाना चाहिए।
వరప్రసాద్ నాయకత్వం, ఊట్ల వరప్రసాద్
तो उस पहुंचाने के लिए हम यहाँ पे आए।
हुए हैं।
నాయకత్వం, ఊట్ల వరప్రసాద్ నాయకత్వం.
पेद्दापल्ली गली से दिल्ली तक पहुंचे हैं हम। हम यहाँ पे दो हजार की तादाद में वहाँ से आए हुए हैं, तो उन तक आवाज़ पहुँचेंगे। और जो भी कांग्रेस के जो बड़े बड़े लीडर्स है, जो भी हमारे राहुल गांधी सर जी है ना, कार्यकर्ता आवाज़ सुनते हैं, उस एक उम्मीद पे हम यहाँ पे पहुँचे हैं। तो हमारी आवाज़।
కేవలం మరి పెద్దపల్లి పార్లమెంటును, వరంగల్ పార్లమెంటును, మరి కంటోన్మెంట్ పార్లమెంటును మాదిగలకే కేటాయించాలని గత ఆరు నెలలుగా మరి మాదిగలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మరి ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా మరి ఏదైతే ఒక వారం రోజుల ముందు వచ్చినటువంటి వివేక్ కుటుంబానికి మరి పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ను ఇవ్వడము యావత్తు మాదిగ జాతి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టుగా మేము భావిస్తున్నాం. మరి ఏదైతే పెద్దపల్లి పార్లమెంటు టికెట్ను వంశీకృష్ణకు కేటాయించారో దాన్ని పునః పరిశీలన చేసుకొని ఏదైతే మరి తెలంగాణ కొరకు ఉద్యమం చేసినటువంటి దళిత ఉద్యమాలలో పనులు చేస్తున్నటువంటి గజ్జల కాంతం గారు కావచ్చు, పిడమర్తి రవి గారు కావచ్చు, మరి ఊట్ల వరప్రసాద్ రావు ఊట్ల వరప్రసాద్ కావచ్చు, ఇలాంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా కేవలం మాదిగలను అణిచివేయాలనే దృక్పథంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి కల్పించినటువంటి రాజకీయ రిజర్వేషన్లను ఒకే కుటుంబము మరి దక్కించుకుంటూ మాదిగలను అణిచివేతకు గురి చేస్తున్నారు. కాబట్టి మరి యావత్తు తెలంగాణ ప్రజల మాదిగల ప్రజల పక్షాన మరి ఈరోజు నిన్న ఏఐసిసి కార్యాలయానికి వచ్చి మా వినతిని మరి ఇవ్వడం జరిగింది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.